చాలా మంది వాళ్ళ లైఫ్ లో స్ట్రక్ అవ్వడానికి గల మెయిన్ రీజన్ వాళ్ళ చైల్డ్హుడ్ లో జరిగిన నెగిటివ్ ప్యాటర్న్స్. చైల్డ్హుడ్ ట్రామా వల్ల చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరుగుతుంది. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, hooponopono healer. ఈ యొక్క వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం గతంలో జరిగిన చైల్డ్హుడ్ లో మన పేరెంట్స్ ఫైటింగ్స్ కావచ్చు, లేదా మన చిన్నతనంలో ఏదైనా మిస్యూజ్ కావచ్చు, ఏదైనా ఒక విషయంలో గతంలో స్ట్రక్ అయి ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ కనుక మన subconscious mind లో స్టోరేజ్ అయి ఉండి వాటి వల్ల గనక ప్రజెంట్ మీ బిలీవ్స్ కనుక లోలో ఉన్నట్టయితే ప్రజెంట్ లైఫ్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు. మరి ఆ స్ట్రగుల్స్ ని ఎలా బ్రేక్ చేయాలి, ఆ స్ట్రగుల్స్ ని ఈజీగా బ్రేక్ చేయడానికి ఎటువంటి టూల్స్ యూజ్ చేయాలి, సింపుల్ గా ఎలా ప్రాక్టీస్ చేయాలనేది నెక్స్ట్ 10 మినిట్స్ లో మనం ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. మరి మీలో ఎంతమంది 100% రెడీగా ఉన్నారు ఈ యొక్క 3 సీక్రెట్స్ ని నేర్చుకొని లైవ్ లో ఇప్పుడే నాతో పాటు ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే స్టెప్ బై స్టెప్ నోట్ చేసుకోండి. అసలు చైల్డ్హుడ్ ట్రామా ఏంటంటే మన చిన్నతనంలో మనం పెరుగుతున్న టైంలో మన పేరెంట్స్ ఫైటింగ్స్ కావచ్చు, లేదా మన యొక్క ఫ్యామిలీలో ఉన్న సిచ్యువేషన్స్ లో నెగిటివ్ పీపుల్స్ యొక్క ఇంపాక్ట్ అనేది మన మీద ఉండడం కావచ్చు, లేదా మన లైఫ్ లో మనం ఏదైనా ట్రై చేస్తున్నప్పుడు వేరే వాళ్ళు మన గురించి నెగిటివ్ గా స్ప్రెడ్ చేసి ఉండడం కావచ్చు, లేదా మనం ఏదైనా ఫెయిల్యూర్ అయినప్పుడు దాని గురించి ఎక్కువగా క్రిటిసైజ్ చేసిన పీపుల్స్ కావచ్చు, లేదా వేరే వాళ్ళు మన మీద ఫిజికల్ గా కావచ్చు, మెంటల్ గా కావచ్చు అబ్యూజ్ చేసినప్పుడు వాటి అన్నిటి వల్ల ఏవైతే ప్యాటర్న్స్ ఉంటాయో, ఏవైతే మీ వల్ల కాదని కావచ్చు, మాతో ఏది నేను సాధించలేను, నా లైఫ్ ఇంతే అని ఏదైతే మీ చైల్డ్హుడ్ లో ఏవైతే మీకు బిలీవ్స్ ముద్ర వేస్తారో వాటి ప్యాటర్న్సే ప్రజెంట్ లైఫ్ లో ప్రాబ్లమ్స్ రూపంలో క్రియేట్ అవ్వడం జరుగుతుంది. మరి ఆ ప్యాటర్న్స్ ఏంటి, ఎలా హీల్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో నోట్ చేయాలి. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ ప్రజెంట్ మీరు మనీ బ్లాక్స్ ఫేస్ చేస్తున్నారు, మనీ ప్రాబ్లమ్స్ రిపీటెడ్ గా రిపీటెడ్ గా రిపీట్ అవుతున్నాయి అంటే మనీ గురించి ఎప్పుడో ఏదో ఒక రోజు మీ బాడీలో, మీ ఫ్యామిలీలో, మీ రిలేషన్లో మీరు ఒక నెగిటివ్ ప్యాటర్న్ లో స్ట్రక్ అయి ఉన్నారు 100%. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్కరు ఎవరైతే మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మీరు అబ్జర్వ్ చేయవలసిందల్లా మీ మనీ ప్యాటర్న్ ఏంటి. మీరు ఈజీగా మనీ ఎర్న్ చేయగలుగుతాం అనుకుంటున్నారా, లేదా మనీ ఎర్న్ చేయడం చాలా కష్టం అనుకుంటున్నారా, లేదా మనీ ఎర్న్ చేస్తే సేవింగ్ చేయడం కష్టం అనుకుంటున్నారా? ఏదో ఒకటి, ఏదో ఒక ప్యాటర్న్ స్ట్రక్ అయి ఉంటేనే ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారంటే ఓల్డ్ ప్యాటర్న్ రిపీట్ అవుతుందని అర్థం. హెల్త్ పరంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, సేమ్ హెల్త్ ప్రాబ్లమ్స్ రిపీట్ అవుతున్నాయి, సేమ్ సీజన్ లో, సేమ్ మంత్ లో సేమ్ ప్రాబ్లమ్స్ ఎదురవడం. ఇలా ఎదురవుతున్నాయంటే మీ చైల్డ్హుడ్ లో జరిగిన నెగిటివ్ ప్యాటర్న్స్ ఏదో మీ బాడీలో స్ట్రక్ అయి ఉందని అర్థం. ఒకవేళ మీరు ఎంత పాజిటివ్ గా ఉందామని ట్రై చేస్తున్నా, మీ రిలేషన్స్లో అనుకోకుండా చిన్న చిన్న వాటికి గొడవలు అవ్వడం, మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం, మీ వల్ల వేరే వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం, వేరే వాళ్ళ వల్ల మీరు ఈజీగా ప్రాబ్లం ఫేస్ చేయడం, మీరు ఎంత పాజిటివ్గా వేరే గురించి ఆలోచించినా ఆ సిచ్యువేషన్లో స్ట్రక్ అయిపోవడం, ఇరుక్కుపోవడం, నెగిటివ్గా జరిగిపోవడం, ఇవన్నీ ఇలా రిపీట్ అవుతున్నాయంటే my dear 100% మీ బాడీలో ఆ ఏరియాలో నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్నాయని అర్థం. మరి మీ యొక్క కెరియర్లో మీకు ఎంత స్కిల్ ఉన్నప్పటికీ, మీకు ఎంత నాలెడ్జ్ ఉన్నప్పటికీ, మీకు ఎంత పొటెన్షియల్ ఉన్నప్పటికీ మీ పొటెన్షియల్ తగ్గ మనీని ఎర్న్ చేయలేకపోతున్నారు, గ్రోత్ చూడలేకపోతున్నారు అంటే 100% మీ కెరియర్లో, మీ యొక్క స్కూల్ టైంలో, కాలేజ్ టైంలో, మీ ఫ్యామిలీలో, మీ ట్యూషన్ ఏదో ఒక టైంలో ఒక నెగిటివ్ ప్యాటర్న్స్లో స్ట్రక్ అయి ఉన్నారు. వీటన్నిటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించాలి. ఫస్ట్ వాటిని గుర్తించాలి. ఇలా మీరు మీరు అబ్జర్వ్ చేస్తే కళ్ళు మూసుకొని ఫస్ట్ టైం మీరు ఇప్పుడు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఫస్ట్ టైం మీ లైఫ్లో ఏ రోజు ఈ యొక్క ఫీలింగ్ని గమనించారు, ఏ రోజు మీరు ఎక్కడ స్ట్రక్ అయినట్టు గమనించారో అబ్జర్వ్ చేయాలి. ఎస్, ఇలా అబ్జర్వ్ చేస్తేనే, స్టెప్ 1 ప్రాక్టీస్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది. My dear, ఇది ఒక యూట్యూబ్ వీడియో తీరు కాదు, ఒక ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ వీడియో తీరు. నోట్ చేసుకోండి ఇవన్నీ పాయింట్స్, వీడియోని పాస్ చేసి అవన్నిటిని నోట్ చేయండి. సెకండ్ వచ్చేసి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మీలో ఉన్న చైల్డ్, మీ ఇన్నర్లో ఉన్న చైల్డ్, మీ subconscious mind, మీ పేరు ఏదైతే, మీ యొక్క సోల్ ఎనర్జీ ఏదైతే ఉందో తను ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉండడం వల్లే ప్రాబ్లమ్స్ అన్ని రిపీట్ అవుతున్నాయి. మరి ఆ సోల్ ఎనర్జీని మనం ఇప్పుడు బ్రేక్ చేయాలి. అంటే ఆ సోల్ పరంగా ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ ని బ్రేక్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ యొక్క హీలింగ్ ప్రాసెస్ లో మెడిటేషన్ త్రూ హీల్ చేద్దాం చైల్డ్ ని. తర్వాత ప్రాబ్లమ్స్ ని hooponopono ద్వారా హీల్ చేద్దాం, ఆ ప్రాబ్లమ్స్ ని EFT tapping ద్వారా హీల్ చేద్దాం స్టెప్ 3లో. Is it okay? Yes, నాతో పాటు ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని రిపీట్ అనేది చేయండి. Yes, close your eyes. కళ్ళు మూసుకొని ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు టోటల్ మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు టోటల్ మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. గతంలో జరిగిన, మీ చైల్డ్హుడ్లో జరిగిన నెగిటివ్ ప్యాటర్న్స్ అన్నిటి వల్ల ప్రజెంట్ మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారని గుర్తించడం వల్ల మీ బాడీలో ఉన్న చైల్డ్, మీ ఇన్నర్ చైల్డ్ తను ఎంతో పాజిటివ్గా ఫీల్ అవ్వడం గమనిస్తున్నారు. తను ఎంతో పాజిటివ్గా ఫీల్ అవ్వడం గమనిస్తున్నారు. ఎస్, లోతైన శ్వాస తీసుకోండి. ఎస్, లోతైన శ్వాస తీసుకోండి.
మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీరు ఫస్ట్ టైం మీ ఫేస్, మీ చిన్నతనంలో ఉన్న ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. మీ చిన్నతనంలో ఉన్న మీ ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. మీ యొక్క ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. మీ ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. ఆ రోజు మీరు ఎలా ఉన్నారో గమనించండి. ఆ రోజు మీరు ఎలా ఉన్నారో గమనించండి. ఆ రోజు మీరు ఎలా ఉన్నారో గమనించండి. బాడీ ఎలా కనిపిస్తుందో గమనించండి. ఆ రోజు మీరు మీ ఫేస్లో పాజిటివ్ వైబ్రేషన్స్ని గమనించండి. మీరు ఫస్ట్ టైం మీ ఫ్యామిలీ, మీ రిలేషన్స్, వాళ్ళు వాళ్ళు ఏదైతే లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ వల్ల నెగిటివ్లోకి వెళ్ళిపోయారో మీరు ఫస్ట్ టైం గమనించిన ఆ ఫైట్స్ని, ఆ మాటలని గుర్తు తెచ్చుకోండి. మీరు ఫస్ట్ టైం మీ యొక్క హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడిన మాటలు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ట్రీట్ చేసిన విధానం, ఆ రోజు మీరు బాధపడ్డ ఎనీ నెగిటివ్ సిచ్యువేషన్ ఉంటే వాటిని గుర్తు తెచ్చుకోండి. మీ స్కూల్ టైంలో మీరు ఫస్ట్ టైం మీ కెరియర్లో చిన్నప్పుడు ఫెయిల్ అయినప్పుడు మీ టీచర్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు గుర్తు తెచ్చుకోండి. మీ లైఫ్లో ఉన్న సమ్ నెగిటివ్ ప్యాటర్న్స్ని మీరు హోల్డ్ చేయడం వల్లే ప్రజెంట్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇవన్నిటిని వదిలేయడానికి మీరు రెడీగా ఉన్నారా? ఎస్. లోతైన శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేటప్పుడు టోటల్ మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు.
ఎస్, మీ యొక్క పేరెంట్స్ యొక్క ఫేస్ని గుర్తు తెచ్చుకో. I'm sorry అమ్మా, I'm sorry నాన్న, నా వల్ల, నా మైండ్ సెట్ వల్ల మీరు చాలాసార్లు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. I'm sorry అమ్మా, నా యొక్క నిర్ణయాల వల్ల, నా మైండ్ సెట్ వల్ల, గతంలో నేను నెగిటివ్గా మీ గురించి ఆలోచించడం వల్ల ఎదురవుతున్న ప్రతి ఒక్క ప్రాబ్లం వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Thank you అమ్మా. నా లైఫ్లో ఈ రోజు వరకు మీ గురించి నేను నెగిటివ్గా నా మైండ్లో ఉండడం వల్లే ప్రజెంట్ నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను. ప్రజెంట్ నేను స్ట్రక్ అవుతున్నానంటే గతంలో నేను ఏదో ఒక విషయాన్ని నా బాడీలో స్ట్రక్ అయి ఉండడం వల్లే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. I'm sorry అమ్మా, దయచేసి నన్ను క్షమించండి. Thank you అమ్మా, thank you so much. I love you, I love you అమ్మా, I love you. Yes, మీ యొక్క ఫాదర్ యొక్క ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. I'm sorry నాన్న, please forgive. Thank you, I love you. I'm sorry నాన్న, please forgive me. Thank you, I love you. I'm sorry నాన్న, please forgive me. Thank you, I love. నా యొక్క మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల, నా యొక్క నిర్ణయాల వల్ల మీ లైఫ్లో ఏర్పడ్డ ప్రతి ఒక్క సమస్యకి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry. ఈ సమస్యలన్నింటినీ నేనే క్రియేట్ చేశాను. Please forgive. Thank you, I love. Thank you, I love. మీరు మీ కెరియర్లో మీ యొక్క టీచర్స్, మెంటర్స్, మీ యొక్క హెల్ప్ చేసిన పర్సన్స్ ఎవరి గురించి అయినా నెగిటివ్గా మీ మైండ్లో ఉన్నట్టయితే అవన్నిటిని రిలీజ్ చేస్తూ వాళ్ళని గుర్తు తెచ్చుకో.
I'm sorry, please forgive me. Thank you. I love. I'm sorry, please forgive me. Thank you. I love. I'm sorry, please forgive. Thank you. I love. I'm sorry, please forgive. Thank you. I love. Very good. మిమ్మల్ని మీరు రెండు చేతులతో గట్టిగా హగ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు రెండు చేతులతో గట్టిగా హగ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు గట్టిగా హగ్ చేసుకునేటప్పుడు మీ బాడీలో ఉన్న ఆ చైల్డ్ తన మీతో ఓపెన్ అవుతూ తన చైల్డ్హుడ్లో జరిగిన బాధలన్నీ, కోపాలన్నీ, టెన్షన్స్ అన్నీ అవన్నిటినీ వదిలేస్తూ తను మీతో కలిసిపోవడం వల్ల తను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాడు. తనని గట్టిగా హగ్ చేసుకొని తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేయడానికి తనకి ధైర్యాన్ని నింపండి. మీలో ఉన్న చైల్డ్ మిమ్మల్ని గట్టిగా హగ్ చేసుకుంటున్నాడు. మిమ్మల్ని మీరు రెండు చేతులతో గట్టిగా హగ్ చేసుకోండి. Sorry my dear child, అసలు ఎన్ని రోజులు నువ్వు ఉన్నావన్న విషయాన్నే గమనించు. I'm sorry my dear child, నేను ఏ రోజు కూడా నీ గురించి పట్టించుకోలేదు. ప్లీజ్ ఫర్గివ్, దయచేసి నన్ను క్షమించండి. నా యొక్క బిహేవియర్ వల్ల, నా మైండ్ సెట్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. I'm sorry my dear child, దయచేసి నన్ను క్షమించండి. I'm sorry, please forgive. Thank you. I love, I love, I love. Yes. ప్రతి ఒక్కరూ అలానే కళ్ళు మూసుకొని ఉంటూ గుండె మీద చేపెట్టుకోండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం హీలింగ్ ప్రాసెస్ hooponopono ప్రాక్టీస్ అని చేయబోతున్నాం. నా చైల్డ్హుడ్లో జరిగిన నెగిటివ్ ప్యాటర్న్స్ అన్ని అవి ఎవరి వల్ల అయినా, అవి ఎలా అయినా కానీ రిపీట్ అవుతూ ప్రజెంట్ నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానంటే వీటన్నిటికి గల మెయిన్ రీజన్ నాలో ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ వల్లే నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. Please forgive me. ఈ ప్యాటర్న్స్ అన్నిటినీ, ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను.
నా బాడీలో ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ అన్నీ ఎక్కడ స్ట్రక్ అయి ఉన్నా, అవి ఏం స్ట్రక్ అయి ఉన్నా, అవి ఎలా స్ట్రక్ అయి ఉన్నా, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా, అది గుడ్ అయినా బ్యాడ్ అయినా, అది రైట్ అయినా రాంగ్ అయినా, అది కాన్షియస్గా అయినా అన్కాన్షియస్గా అయినా, అది ఫిజికల్గా అయినా ఎమోషనల్గా అయినా, అవి ఎలా అయినా నా బాడీలో కనుక స్ట్రక్ అయి ఉన్నట్టయితే వీటన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. Please forgive me. దయచేసి నన్ను క్షమించు. వీటన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఇదంతా నా మైండ్ ఆడుతున్న డ్రామా. ఈ డ్రామా మొత్తాన్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry. Problems అన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నట్టయితే లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకుని శ్వాస వదిలేయడం టోటల్ మీ బాడీ రిలాక్స్ అవడం, టోటల్ బాడీ రిలాక్స్ అవడం, టోటల్ మీ బాడీ రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. I'm sorry my dear child, please forgive me, thank you, I love you. I'm sorry my dear child, please forgive me, thank you, I love you. Very good. ఈ hooponopono healing ద్వారా మన సబ్ కాన్షియస్ మైండ్ లో స్టోరేజ్ అయిన నెగిటివ్ ప్యాటర్న్స్ రిలీజ్ అవుతూ పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి. ఇప్పుడు మనం EFT tapping practice చెప్తున్నాం. చైల్డ్హుడ్ ట్రామాలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ అన్నిటిని బ్రేక్ చేయడానికి నాతో పాటు ఇక్కడ ట్యాప్ చేయండి. Yes, even though I'm suffering this childhood trauma, deeply completely love and accept myself. నా చైల్డ్హుడ్లో జరిగిన నెగిటివ్ వల్ల నేను ప్రజెంట్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా చైల్డ్హుడ్లో జరిగిన ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి వల్ల నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా చైల్డ్హుడ్లో జరిగిన నెగిటివ్ సిచ్యువేషన్స్ వల్ల ప్రజెంట్ నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి సమస్యకి నేను 100% బాధ్యత వహిస్తాను. వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా.
ఎస్, రెడీగా ఉన్నారా? ఎస్, ట్యాప్ చేయండి. ఐబ్రో స్టార్టింగ్ పాయింట్లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన నెగిటివ్ ప్యాటర్న్స్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన నెగిటివ్ ఎనర్జీస్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన నెగిటివ్ ప్యాటర్న్స్ టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన నెగిటివ్ ప్యాటర్న్స్ టోటల్ రిలీజ్. నా చైల్డ్హుడ్లో జరిగిన నెగిటివ్ టోటల్ రిలీజ్. నా చైల్డ్హుడ్ ట్రామా టోటల్ రిలీజ్. నా childhood trauma total release. నా childhood ట్రామా టోటల్ రిలీజ్. ఇవన్నిటి వల్ల నేను ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో వీటన్నిటిని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. రెడీగా ఉన్నారా? ఎస్, లోతైన శ్వాస తీసుకోండి. Very good, thank you. ఈ యొక్క వీడియోలో మనం ఏమేమి ప్రాక్టీస్ చేస్తాం? చైల్డ్హుడ్ లో గతంలో జరిగిన నెగిటివ్ ప్యాటర్న్స్ ఎక్కడెక్కడ స్టోరేజ్ అయినా గుర్తించాం, వాటిని ఎలా నోట్ చేయాలో తెలుసుకున్నాం, వాటిని ఎలా హీల్ చేయాలో తెలుసుకున్నాం. ఫోర్త్ స్టెప్ లో ఏం చేస్తాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ చైల్డ్హుడ్ ట్రామాని childhood inner child meditation practice చేస్తాం. తర్వాత వచ్చేసి మన బాడీలో స్ట్రక్ అయిన నెగిటివ్ ప్యాటర్న్ ని బ్రేక్ చేయడానికి hooponopono healing ప్రాక్టీస్ చేస్తాం. తర్వాత EFT ద్వారా రిలీజ్ అనేది చేయడం జరిగింది. ఈ 3 స్టెప్స్ ని ఫాలో అవుతూ, ఫస్ట్ 3 రూల్స్ ని ఫాలో అవుతూ మీరు కనుక ప్రాక్టీస్ చేసినట్టయితే I will give 100% guarantee. Present me life లో money problem, career problem, relation problem ఎక్కడ స్ట్రక్ అవుతున్నా వాటిని బ్రేక్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఎంటైర్ ఓవరాల్ గా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కలుపుకొని ప్రాక్టీస్ చేస్తాం. బట్ మీరు వచ్చేసి ఒక్కొక్క ప్రాబ్లానికి ప్రాక్టీస్ చేస్తారు. మీరు ఒక్కొక్క సమస్యని గుర్తించి ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే ఒక వీడియోని నెంబర్ ఆఫ్ టైమ్స్ చూస్తూ ప్రాక్టీస్ చేయండి. లేదా లైవ్ లో నాతో కలిసి క్లాస్ లో ప్రాక్టీస్ చేయాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend the program n number of times. And అదే విధంగా ఈ వీడియో కనుక మీకు జెన్యున్ గా నచ్చినట్టయితే కామెంట్ బాక్స్ లో ఎస్ I am అని టైప్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ కి ఒక వీడియో హెల్ప్ అవుతుందని మీకు అనిపిస్తే వీడియోని షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కోరే బిగ్గెస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎస్, మన ఛానల్ గ్రోత్ అవుతేనే చాలా మందికి మన ఈ యొక్క వీడియోస్ అనేవి షేర్ అవ్వడం జరుగుతుంది. Thank you all. I love you.